రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో మంత్రి సీతక్క పర్యటించారు. పలు అభివృద్ధి పనులకు మంత్రి సీతక్క శంకుస్థాపన చేశారు. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయటమే తమ లక్ష్యమన్నారు. మహిళా సంఘాలకు 19 రకాల వ్యాపారాలు పెట్టించామని తెలిపారు సీతక్క. గత ప్రభుత్వంలో గుట్టలకు, రోడ్లకు రైతు బంధు ఇచ్చారని సీతక్క ఆరోపించారు. దీంతో ప్రభుత్వంపై 24,000 కోట్ల రూపాయల భారం పడిందని మంత్రి సీతక్క తెలిపారు.
ఇల్లు చక్కగా, ఇంట్లో ఆడవాళ్ళు చక్కగా ఉంటే ఇల్లు చక్కగా ఉంటది. అట్లనే రాష్ట్రంలో ఆడవాళ్ళందరూ మంచిగా సంతోషంగా ఉండి అభివృద్ధి జరిగి వాళ్ళు 4 రూపాయలు సంపాదించుకునే శక్తి వల్ల ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఆ ఇల్లు బాగుపడుతుంది, ఆ ఊరు బాగుపడుతుంది, ఆ రాజ్యం కూడా బాగుపడుతుంది అని మొట్టమొదట మహిళల కోసం ప్రత్యేకంగా ఉచిత బస్సు పెట్టడం జరిగింది. ఆ ఉచిత బస్సును అడ్డుకోవాలని వాళ్ళు పేదోళ్లకు పోయిన ప్రభుత్వం ఏమి చేయలే. పాల వడ్డీ రూపాయలు కూడా మళ్ళీ మీకు ఇయ్యలే, మహిళలకు ఏమి ఇయ్యలే. కానీ ఉచిత బస్సు ఎవరు ఎక్కుతారమ్మా? పేదోళ్ళు ఎక్కుతారు. పేదింటి ఆడబిడ్డలు ఉచిత బస్సు ఎక్కుతా ఉంటే కళ్ళ నిప్పులు పోసుకున్నారు వాళ్ళు. టీఆర్ఎస్ వాళ్ళు వద్దు వద్దు అని రకరకాలుగా వీళ్ళు కొట్టుకుంటారు బస్సులలో కూర్చొని. ఆడోళ్ళు ఇట్లా అట్లా అని అవహేళన చేసినా కూడా లేదు లేదు ఆడవాళ్లకు ఆర్థిక స్వతంత్రం ఉండాలి అని బస్సు ఫ్రీ పెట్టడం జరిగింది. మహిళలు ఇల్లు చక్కగా, ఇంట్లో ఆడవాళ్ళు.